విజయనగరం బాబామెట్టలో శనివారం నుంచి బాబా ఖాదర్ అవులియా వారి 66వ ఉరుసు మహోత్సవ వేడుకలు ప్రారంభం కానున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన బాబా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేస్తున్న డాక్టర్ మహమ్మద్ ఖలీలుల్లా తెలిపారు. బాబావారి లంగర్ఖానాలో భక్తులకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నామన్న మహమ్మద్ ఖలీలుల్లాతో మా correspondent Subbarao face to face.
Vizianagaram బాబామెట్లో వెలిసిన ప్రముఖ సూఫీ పుణ్యక్షేత్రం అయినటువంటి ఖాదర్ వాలి బాబా గారి తాలూకా 66వ ఉరుసు ఉత్సవం విజయనగరంలో అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ ఈ ఉరుసు ఉత్సవానికి సంబంధించి ఇక్కడ ధర్మకర్త అయినటువంటి ఖలీల్ బాబు గారు ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఈ ఉరుసు ఉత్సవంకి ప్రత్యేకత ఏంటి? ఇక్కడ ఏ రకంగా జరుగుతుంది? రాష్ట్రం నుంచి ఎక్కడెక్కడి నుంచి భక్తులు ఇక్కడ విచ్చేస్తుంటారు సార్?
Prime9కి నమస్సులు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధిగాంచిన సూఫీ పుణ్యక్షేత్రం. ఆకలి ఎవరికైతే ఉందో ఆ ఆకలిని తీర్చే ఒక బాబా దర్బార్. ఇక్కడ ప్రజలు కుల మతాలకు అతీతంగా సోదరభావంతో, అంటే ఒకే జాతి అనిపించేలా ఈ దర్బార్లో కనిపిస్తుంది. ఇది ఒక విశ్వశాంతి వేదిక బాబా దర్బార్. ఈ రేపటి నుంచి 8, 9, 10 ఈ 3 రోజులు జరిగే సుగంధ మహోత్సవాల్లో దేశవ్యాప్తంగా అనేక వేల మంది పాల్గొంటున్నారు. భక్తి శ్రద్ధలతో ప్రేమపూర్వకంగా బాబావారి సన్నధిలో బాబావారిని దర్శించి పునీతులవుతుంటారు. బాబావారి మీద ఉన్న ప్రేమ కొద్దీ ఇక్కడ దర్శించి తమ సేవా కార్యక్రమాలు, బాబావారి యొక్క ఆధ్యాత్మిక రంగు పులుముకొని మరి తన్మయత్వంతో తిరిగి వెళ్ళిపోతుంటారు. ఇక్కడ వచ్చిన ప్రతి వ్యక్తి కడుపు నిండా భోజనం చేసి వెళ్ళాలని ఒక ఆశ్రమ ధర్మం ఇది, మా దర్బార్ ధర్మం. కాబట్టి ప్రతి వ్యక్తి భోజనం చేయాలనే సంకల్పంతో ఎన్ని వేల మంది వచ్చినా వారి కడుపు నింపడానికి సిద్ధంగా ఉన్నాము. అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. మరి రేపు రాబోయే భక్తులందరికీ బాబావారి ప్రేమాస్పదులైన మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం.
సార్, ఇక్కడ ఈ ప్రాంతం, ఈ దర్బార్కి ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా ప్రజలు వస్తూ ఉంటారు సార్?
దేశవ్యాప్తంగా వస్తారు సార్. గుంటూరు జిల్లా నుంచి ఎక్కువ వస్తారు, కృష్ణా జిల్లా నుంచి వస్తారు, ఖమ్మం జిల్లా నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, ఒరిస్సా నుంచి వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, తమిళనాడు నుంచి వస్తారు, ఢిల్లీ నుంచి వస్తారు, దేశవ్యాప్తంగా వస్తారు.
సార్, ఇక్కడికి వచ్చిన భక్తుల తాలూకా వాళ్ళు ఏవైనా అనుకుని ఇక్కడికి వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి నెరవేరినట్లు ఏవైనా ఇన్సిడెంట్స్ ఏమున్నాయి సార్?
ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎంతోమందికి వారి మనసులో వారు ఏమైతే కోరుకుంటారో అవి ఎంతోమందికి మరి జరిగిన సందర్భాలు ఉన్నాయి. వారి మళ్ళీ వచ్చి ఇక్కడ బాబాని దర్శించుకొని బాబావారికి ఏమైనా మొక్కుబళ్ళు ఉంటే అవి తీర్చుకొని వెళ్తుంటారు.
ఇది ఇక్కడ పరిస్థితి. ఈ తాలూకా ఖాదర్ వలీ బాబాల ఈ దర్బార్ దగ్గర ఎవరైనా సరే అనాథులకి ఎప్పుడు వచ్చినా సరే ఆకలి అనే వారికి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏమైనా అన్నం పెట్టి ఆదరించే సంస్థగా ఇక్కడ ఈ ఖాదర్ వలీ బాబా దర్బార్ ఇక్కడ ఎంతో ప్రాముఖ్యత చెందింది. ఇక్కడికి రాష్ట్రం నుంచే కాక దేశ విదేశాల నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు విచ్చేసి తమ కోరికలను నెరవేర్చుకుందాం అని చెప్పి ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇదే క్రమంలో ఇక్కడ ఈ నెల 3 రోజుల పాటు 8, 9, 10 తేదీల్లో ఇక్కడ ఏమైనా ఉరుసోత్సవం అత్యంత వైభవంగా ఘనంగా సాగేటట్లు ఉంది. ఇక్కడ రాష్ట్రం నుంచి ఈ ప్రత్యేకించి ఇక్కడ వారికి ఏమిటి ఏర్పాట్లు అయితే ఇక్కడ ఈ దర్బార్లో అయితే ఏర్పాటు చేశారు. ఎదురుగా ఉండేటువంటి ఈ తాలూకా షెడ్స్ ఉన్నాయి, కొన్ని ఇళ్ళు కూడా ఉన్నాయి, వాటిలో కూడా ఏర్పాటు చేశారు. కెమెరామెన్ కిషోర్తో సుబ్బారావు, prime9 news, Vizianagaram.